మనకి ఇంకా మన వాడుక భాషలో మనం మాట్లాడదాం, మన వాడుక భాషలో మాట్లాడదాం. ఈ పారిశ్రామిక భాషలో కాకుండా, హీల్ట్ పాలసీకి సంబంధించిన భాషలో కాకుండా మన భాషలో మాట్లాడదాం. నా దగ్గర ఏంది అంటే ఒక ఎకరం భూమి ఉన్నదనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ ఎకరంకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో మార్కెట్ రేట్ ప్రకారం దాదాపుగా ఒక 100 కోట్లు ఉన్నది. అయితే ఇదే భూమిని ఏం చేస్తుంది అంటే ప్రభుత్వం వేలం వేసింది. ఈ ప్రభుత్వానికి సంబంధించిన వేలం వేస్తే ఇది ప్రభుత్వానికి సంబంధించి రిజిస్ట్రేషన్కు సంబంధించి కావచ్చు, లేకపోతే ఎస్ఆర్హెచ్ అంటే వాళ్ళ యొక్క పరిధికి సంబంధించి 30% లోపు అమ్ముతుంది. అంటే దాదాపు ఈ 100 కోట్ల విలువైన భూమిని ప్రభుత్వం అమ్ముతే కేవలం 10 కోట్ల రూపాయలకు మాత్రమే అమ్ముతుంది. సింపుల్ లాజిక్ ఇది. ఇక దీని మించి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, దీని గురించి మనం ఎక్కువ చర్చించాల్సిన అవసరం లేదు. 100 కోట్ల విలువైన భూమిని సుమారు 10 కోట్ల రూపాయలకే వాళ్లకు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. మరి మిగిలిన 90 కోట్లు ఎక్కడికి పోతాయన్నా అని అడగచ్చు. ఇది అసలు ట్విస్ట్. ఈ 90 కోట్లలో ప్రభుత్వానికి సంబంధించిన ఏజెంట్లు ఉంటారు, ప్రభుత్వానికి సంబంధించిన దళారీ వ్యవస్థ ఉంటుంది, ప్రభుత్వానికి సంబంధించిన బినామీలు ఉంటారు, ప్రభుత్వానికి సంబంధించిన సర్కారు నడిపే పెద్ద మనిషి ఉంటారు. సో ఈయనకు జేబులోకి రావడానికి ఇది పత్రికా ప్రకటన ఇచ్చి దాని వెనుక ఇగో ఇంతకు అమ్మి ఆ తర్వాత దీనిని ఇట్లా తీసుకుని వచ్చే ప్రయత్నం కూడా జరగచ్చు. ఒకటి ఇదైన ప్రాసెస్ ఉంటుంది. లేదా రెండోది, ఇదే భూమిని వేరొక వ్యక్తి చేత కొనిచ్చి దాని బినామీన పేరు మీద, అంటే నేనే ఆస్తి కొనిచ్చేసి నా తరపున ఒక వ్యక్తిని పెట్టి అతని పేరు మీద ఉంచుకునే ప్రయత్నం చేస్తారు. సో ఈ హీల్ట్ పాలసీకి సంబంధించి 5 లక్షల కోట్ల స్కామ్ ఎట్లా జరుగుతున్నది అంటే, నాచారానికి సంబంధించిన వెళ్ళిన సందర్భాలలో కేవలం 7 కోట్లకు మాత్రమే అక్కడ విలువైన భూమిని అమ్మకాన్ని పెట్టిల్లు. అది దాదాపుగా 56 కోట్లు విలువ చేసే భూమి. అంటే దాదాపుగా దాంట్లో ఒక్కసారి ఆలోచించండి, ఎంత లేదన్నా 45 కోట్ల పైచిలుకు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి అనేది ఒక ప్రశ్న. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ యుద్ధం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి యుద్ధం చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఈ హీల్ట్ పాలసీతోని 5 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్ చేస్తున్నది అనేది BRS party working president KTR ఆరోపిస్తున్నాడు. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎందుకు కథన రంగంలో అడుగు పెడుతున్నారు అంటే దానికి ప్రధానమైన అంశం ఏంది అంటే, ఈ ఏంది ప్రభుత్వ భూముల అమ్మకం పేరుతోని దాని వెనుక మాయాజాలం జరుగుతుంది. దాని వెనుక విలువైన సంపదనను అమ్మడమే కాకుండా, తాకట్టు పెట్టడమే కాకుండా దాన్ని పూర్తి స్థాయిలో కూడా